ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ దరఖాస్తులు లక్ష ఎనభై మూడు వేలు, గత ఏడాదితో పోలిస్తే భారీగా తగ్గిన అప్లికేషన్లు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు దరఖాస్తులు వచ్చినాయి. పేపర్ వన్కి ఏమో ఇందులో అరవై మూడు వేల రెండు వందల అరవై ఒకటి వచ్చినాయి. పేపర్ టూకు సంబంధించి లక్షా ఇరవై వేల మూడు వందల తొంభై రెండు అప్లికేషన్లు వచ్చినాయి. ఏప్రిల్ పదిహేనున ప్రారంభమైన టెట్ దరఖాస్తు గడువు బుధవారం అర్ధరాత్రితో ముగిసింది. జూన్ పదహైదు నుంచి ముప్పై మధ్యలో టెట్ పరీక్షలు నిర్వహిస్తారు. ఇక గత ఏడాదితో పోలిస్తే లక్షకు పైగా అప్లికేషన్లు తగ్గినాయి. రెండు వేల ఇరవై నాలుగు టెట్ టూలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది అప్లై చేసుకొని ఉండ్రి. రెండు లక్షల ఐదు వేల మంది ఎగ్జామ్ రాసినారు. దాదాపుగా అప్పుడే డెబ్బై వేల మంది ఎగ్జామ్ రాయాలి అప్పుడు అప్లికేషన్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో మొత్తానికైతే టెట్ దరఖాస్తు గడువు ముగిసింది. రేపటితో టెట్ ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది, రేపటితో అది కూడా ముగుస్తుంది. ఒకసారి అప్లికేషన్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏమైనా ఎడిట్ ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి రేపటి వరకు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అయితే పోగొట్టుకోకండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి టెట్కి సంబంధించి. నేటి నుంచి ఎప్సెట్ ఇంజనీరింగ్ పరీక్షలు నాలుగు వరకు రోజు రెండు సెషన్లలో నిర్వహణ. రెండు లక్షల ఇరవై వేల మూడు వందల డెబ్బై ఒకటి మంది కోసం నూట ఇరవై నాలుగు పరీక్ష కేంద్రాలు. నిమిషం లేట్ అయినా పరీక్ష కేంద్రంలోకి నో ఎంట్రీ. ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఆదివారం వరకు రోజు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. మొదటి సెషన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ ఏమో మధ్యాహ్నం మూడింటి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతాయి. ప్రతి సెషన్కు తొంభై నిమిషాల ముందుగానే అభ్యర్థుల పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్ష ప్రారంభమైన తర్వాత నిమిషం లేట్ అయినా లోపలికి అనుమతించరు. ఈ పరీక్షల కోసం నూట ఇరవై నాలుగు సెంటర్లను ఏర్పాటు చేయగా రెండు లక్షల ఇరవై వేల మూడు వందల డెబ్బై ఒకటి మంది అభ్యర్థులు హాజరవుతారు. మే పదిహేనులోగా ఎప్సెట్ ఇంజనీరింగ్ ఫలితాలను విడుదల చేయాలని అధికారులు భావిస్తారు. జూన్ మూడు నుంచి tenth advanced supplementary schedule release చేసిన విద్యాశాఖ. ఇక్కడ మనకు షెడ్యూల్కి సంబంధించి నిన్న ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన, సేమ్ ఇదే వీడియో. జూన్ మూడున ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉంటుంది. జూన్ నాలుగున సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉంటుంది. జూన్ ఐదున ఇంగ్లీష్ ఉంటుంది. జూన్ ఆరున మ్యాథమెటిక్స్, జూన్ తొమ్మిదిన ఇక్కడ టూ డేస్ లీవ్ వచ్చింది ఫిజికల్ సైన్స్, జూన్ పదిన బయాలజికల్ సైన్స్, జూన్ పదకొండున సోషల్ స్టడీస్. పదో తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ మూడు నుంచి పదమూడు వరకు నిర్వహిస్తారు.
ప్రధాన సబ్జెక్టుల పరీక్షలు జూన్ పదకొండుతో ముగుస్తాయి. ఈ మేరకు గురువారం పరీక్షల షెడ్యూల్ రిలీజ్ చేశారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది. అయితే సైన్స్ మాత్రం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఫెయిల్ అయిన విద్యార్థులు మార్కులు ఎక్కువగా తెచ్చుకోవాలని ఇంప్రూవ్మెంట్ రాయాలనుకున్న విద్యార్థులు ఈ నెల పదహారు వరకు ఎగ్జామ్ ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉంది. యాభై రూపాయల ఫైన్తో ఎగ్జామ్ కంటే ముందు రెండు రోజుల ముందు, అంటే జూన్ మూడు కదా, జూన్ ఒకటో తారీఖు వరకు ఎగ్జామ్ ఫీజు కట్టొచ్చు పద యాభై రూపాయలు ఎక్కువతో. నేడు దోస్తు షెడ్యూల్ విడుదల. రాష్ట్రంలో డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ ద్వారా ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో చేరేందుకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి శుక్రవారం షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. ఈరోజు ఆ షెడ్యూల్ వచ్చినప్పుడే మీకు అందులో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా వెయిట్ చేయండి. వాస్తవానికి గురువారమే షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంది. రాష్ట్ర కళాశాల విద్యాశాఖ కమిషన్ శ్రీ దేవసేన ఢిల్లీ వెళ్ళిన నేపథ్యంలో శుక్రవారానికి వాయిదా వేశారు. గ్రూప్ వన్ తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించిరు అని హైకోర్టు టీజీపీఎస్సీని ప్రశ్నించింది. ఆయా సబ్జెక్టుల నిపుణులే మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారన్న టీజీపీఎస్సీ. ఈ గ్రూప్ వన్కి సంబంధించి చర్చోపచర్చలు రెండు మూడు రోజుల నుంచి హైకోర్టులో అయితే నడుస్తున్నాయి. ఇంకా దాని కొలిక్కి అయితే రాలే. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయన్న పిటిషన్లపై హైకోర్టులో గురువారం కూడా విచారణ జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష హాల్ టికెట్ నెంబర్లు మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ప్రిలిమ్స్ మెయిన్స్లో హాల్ టికెట్ నెంబర్లు వేర్వేరుగా ఉంటాయన్న విషయాన్ని నోటిఫికేషన్లో పేర్కొనలేదని గుర్తు చేశారు. మెయిన్స్లో హాల్ టికెట్ నెంబర్లు మారడంతో అభ్యర్థులు గందరగోళానికి గురయ్యారని తెలిపారు. అలాగే మెయిన్స్ రాసిన అభ్యర్థుల సంఖ్యను కూడా ఒక్కోసారి ఒక్కో రకంగా ప్రకటించారని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. సెంటర్ల కేటాయింపుల్లోనూ తప్పులు జరిగినాయని, కొన్ని సెంటర్లలో పరీక్షలు రాసిన వారే ఎక్కువ మంది ఎంపికయ్యారని పేర్కొన్నారు. మళ్లీ మూల్యాంకనం చేసేలా టీజీపీఎస్సీని ఆదేశించాలని కోరారు. టీజీపీఎస్సీ తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ పిటిషన్ల తరపు న్యాయవాదులు చెప్పిందే చెప్పి కోర్టు సమయం వృధా చేస్తున్నారన్నారు. పిటిషనర్లు అపోహ పడుతున్నారని, నిపుణుల పర్యవేక్షణలోనే మూల్యాంకనం జరిగిందని చెప్పారు. తెలుగులో పరీక్ష రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారని ధర్మాసనం ప్రశ్నించింది. ఇది ఇంపార్టెంట్. ఆయా సబ్జెక్టుల నిపుణులే మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారని చెప్పారు. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం తదుపరి విచారణను ఈ రోజుకు శుక్రవారానికి వాయిదా వేశారు. బుధవారం జరిగిన విచారణలో జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు స్పందిస్తూ తమిళనాడులో ప్రజలకు అన్ని భాషలు వచ్చిన మాతృభాష అయిన తమిళంలోనే మాట్లాడారని చెప్పారు. మన దగ్గర మాత్రం ఆంగ్లంలో మాట్లాడిన వారికే ఎక్కువ మర్యాద ఇస్తామన్నారు. ఇది తమ స్వీయ అనుభవం కూడా అని తెలిపారు. మొత్తానికి ఇంకా నడుస్తూ ఉంది. గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించి, గ్రూప్ వన్ హాల్ టికెట్స్కి సంబంధించి రకరకాల ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇంకా నడుస్తుంది. ఈరోజు కూడా విచారణ ఉంది. ఏం జరుగుతుందో నేను అప్డేట్ చెప్తా.
పెరిగిన పాలిసెట్ దరఖాస్తులు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పాలిటెక్నిక్ విద్యలో ప్రవేశాలకు సంబంధించి ఈసారి ఒక లక్ష ఏడు వేల అప్లికేషన్లు వచ్చాయి. తొంభై రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది దరఖాస్తు చేసిరు గత ఏడాది. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో అధ్యాపకులతో ప్రచారం చేయించడంతో ఈసారి ఫిఫ్టీన్ పర్సెంట్ దరఖాస్తులు పెరిగినాయి. మొత్తానికి పాలిసెట్కు లక్ష ఏడు వేల అప్లికేషన్లు వచ్చినాయి ఈసారి. ఇంటర్ అడ్మిషన్లు ప్రారంభం. మొదలైన దరఖాస్తుల ప్రక్రియ. బీసీ గురుకులాల్లో ప్రవేశాల ప్రారంభం. జూన్ రెండు నుంచి తరగతులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రవేశాల షెడ్యూల్ను ఇంటర్ బోర్డు విడుదల చేసింది. మొదటి దశ దరఖాస్తుల స్వీకరణ గురువారం ప్రారంభమైంది. విద్యార్థులు మే చివరి వరకు ఈ నెల మొత్తం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి సంబంధించి జూన్ రెండు నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. పదవ తరగతి ఫలితాలు ఇచ్చారు కాబట్టి తమకు నచ్చిన కాలేజీల్లో చేరేందుకు ఈ షెడ్యూల్ ఉపయోగపడుతుంది. కళాశాలలు తమ వెబ్సైట్లో, నోటీస్ బోర్డులో పూర్తి వివరాలు అందుబాటులో ఉంచుతారు. విద్యార్థులు ఆయా కళాశాలల నిబంధనలు, అర్హతల ప్రమాణాలను తీసుకొని దరఖాస్తు చేసుకోవాలి. ఇక బూసీ బీసీ గురుకులాల్లో కూడా ప్రవేశాలు నడుస్తున్నాయి. పదవ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవాలని మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బీసీ గురుకుల విద్యా సంస్థ సొసైటీ కార్యదర్శి ప్రకటించారు. ఈ బీసీ గురుకులమే కాదు, ఎస్సీ గురుకులాల్లో కూడా నోటిఫికేషన్ నడుస్తూ ఉంది. దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ కావాలంటే నన్ను అడగండి కామెంట్ రూపంలో. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి మే పన్నెండవ తేదీ వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. ఇదేం బీసీ వెల్ఫేర్ మే పన్నెండు, ఎస్సీ వెల్ఫేర్ మే పదిహేను వరకు ఉంది. పదవ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. జూనియర్ ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, హెచ్ఈసీ, ఎంఈసీలతో agriculture, craft production, computer graphics, animation, free pre school teacher training, commercial gar garment technology, multipurpose health workers, medical lab technician, physiotherapy వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటి గురించి ఇంకా ఏమైనా వివరంగా తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. వీడియో ఎట్లా అనిపించిందో అట్లా ఒకసారి చెప్పండి. వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. Thank you.